ఒక చిన్న ఊరిలో ఇద్దరు తండ్రులు నివసించేవారు. ఒక తండ్రి పేరు రామయ్య, మరొకతనిని సురేష్ అంటారు. వీరిద్దరికీ ఇద్దరిది మధ్యతరగతి జీవితం. కానీ వారి పిల్లల పెంపకంలో మాత్రం స్పష్టమైన తేడా ఉండేది. రామయ్య ఎప్పుడూ ఒకే విధంగా ఆలోచించేవాడు. నేను చిన్నప్పుడు ఎన్నో కష్టాలు అనుభవించాను. నా పిల్లలకి వాటికన్నా మంచి జీవితం ఇవ్వాలి. అందుకే అతను తన పిల్లలకు ఎలాంటి బాధలు రానివ్వకుండా జాగ్రత్త పడేవాడు. ఇంట్లో పని చేయనివ్వడు. స్కూల్ నుండి వచ్చాక టీవీ, ఆటలు. పిల్లలతో ఏ విషయంలోనైనా కఠినంగా ఉండే ప్రయత్నం చేస్తేనే ఆయన మనసు బాధపడేది, వాళ్లు కష్టపడకూడదు అనుకునేవాడు. సురేష్ మాత్రం భిన్నంగా ఆలోచించేవాడు. నేను చిన్నప్పుడు ఎలా కష్టపడ్డానో నా పిల్లలు కూడా తెలుసుకోవాలి. జీవితానికి సిద్ధంగా ఉండాలి. అతని కొడుకు ఉదయం లేవగానే చిన్న చిన్న పని చేసేవాడు, మొబైల్ పరిమితంగా వాడతాడు. చదువు తర్వాత బయట బజార్లో కొంత పనికి పంపేవాడు, జీవితం ఎలా ఉంటుందో తెలుసుకునేలా. సంవత్సరాలు గడిచాయి. రామయ్య కొడుకు పెద్దయ్యాడు. సౌకర్యాల మధ్య పెరిగినవాడు, కాని కష్టమంటే భయపడేవాడు. ఏ సమస్య వచ్చినా తల్లిదండ్రులపై ఆధారపడేవాడు. ఉద్యోగంలోనూ కష్టతత్వం లేక, ఓ నెలలోనే వదిలేశాడు. అంతేకాకుండా, అనుభవాల లేని జీవితం అతనిని ఆత్మవిశ్వాసం లేని వ్యక్తిగా మార్చింది. అదే సురేష్ కొడుకు నిజ జీవితానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి ఊరి వెలుపల ఉన్న చిన్న ఉద్యోగాన్ని అంగీకరించాడు. అక్కడ ఉండే ఇబ్బందులను తట్టుకుని ఎదిగాడు. కష్టానికి విలువ తెలుసు అతనికి. ఆదాయం తక్కువైనా బాధపడడు. జీవితంలో ఏది ఎలా ఎదురైనా ధైర్యంగా నిలబడతాడు. ఒక తండ్రి కష్టాలు తెలియకుండా పెంచాడు, కానీ జీవితం తెలీదు. మరో తండ్రి కష్టాలు తెలియజేశాడు, జీవితం ఎదుర్కొనడం నేర్పాడు. పెంపకం అంటే ప్రేమ మాత్రమే కాదు, జీవన పాఠాలు కూడా ఇవ్వాలి. అందుకే పెద్దవాళ్లు అంటారు, పిల్లల్ని మీరు ఎంత ప్రేమిస్తున్నారు అనేది కాదు, వాళ్ళు జీవితాన్ని ఎలా ప్రేమిస్తున్నారో చూడండి.